సుస్థిర అభివృద్ధి, ప్రజల జీవన ప్రమాణాల పెంపు, పేదరికం లేని సమాజం వైపుగా అడుగులు వేసేందుకు శ్రీకారం చుట్టింది మన ప్రభుత్వం. Simple Viksit Bharat two thousand forty seven కి ప్రణాళిక సిద్ధం చేస్తున్నట్టుగానే Swarnandhra at twenty forty seven. సంపద సృష్టి, సుస్థిర అభివృద్ధి, ప్రజల జీవన ప్రమాణాల పెంపు, పేదరికం లేని సమాజం వైపుగా అడుగులు వేసేందుకు శ్రీకారం చుట్టింది మన ప్రభుత్వం. సింపుల్.
సిలివేరు వెంకట సుబ్బయ్యను కూడా రావాల్సిందే కోరుతున్నాం. కొన్ని చీరలు తెచ్చి.
కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పెద్దలు, మీ అందరి ఆశీస్సులతో ఆరవసారి ఎమ్మెల్యే మూడు నెలల కన్నా.
ఎత్తుకో అట్లా ఎండలకు వస్తుంది. ఎన్నుకున్నారు కాబట్టి ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినారు. మీకు ఎన్నికల ముందరంతా చెప్పాం, ఈ వార్డులో ఒక నాలుగున్నర నెల ఐదు నెలల కిందట కూడా ఇక్కడ వచ్చి ఎన్నికల్లో ప్రచారం చేసి తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేసి గెలిపించమని మిమ్మల్ని అందరినీ అడగడం జరిగింది. మీరందరూ ఓట్లు వేసి దాదాపు ప్రొద్దుటూరులో ఇరవై మూడు వేల ఓట్ల మెజార్టీతో నన్ను గెలిపించిన మీకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదే మాదిరిగా రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యే సీట్లు ఉంటే నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చినారు మీరు. ఇక్కడే కాదు, ఎక్కడ చూసినా కూడా విపరీతమైన భారీ సంఖ్యలో ఓటింగ్ లో పాల్గొని ప్రత్యేకించి మహిళలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందనే ఒక మంచి ఉద్దేశంతో మీరందరూ ఓట్లేసి రాష్ట్రంలో నూట అరవై నాలుగు సీట్లు మన తెలుగుదేశం ప్రభుత్వానికి కూటమికి ఇచ్చి మన ముఖ్యమంత్రిని చంద్రబాబు నాయుడు గారిని చేయడం జరిగింది. కాబట్టి ఎక్కడ కూడా ఇంత భారీ సంఖ్యలో గతంలో నేను కూడా రాజకీయాల్లో ఉండబడినప్పటికీ కూడా ఎప్పుడు కూడా స్వతంత్రం వచ్చినాక ఇంత పెద్ద స్థాయిలో ఎమ్మెల్యేలు గెలిచి నూట అరవై నాలుగు సీట్లు ఒకటే పార్టీకి కూటమి ప్రభుత్వానికి వచ్చిన సందర్భం లేదు. ఇది ఒక ప్రత్యేకమైన విశిష్టమైన ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో మీరు చూపిన చొరవ, మీరు ఓటింగ్ లో పాల్గొనే సరళి, ఇవన్నీ కూడా నూట అరవై నాలుగు సీట్లకు ముఖ్యమంత్రి గారిని ముఖ్యమంత్రిగా ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి మీరందరూ ప్రభుత్వం ఏదో చేస్తామని, ఈ ప్రభుత్వం ఏదో చేస్తామని ఆలోచించి మీరందరూ ఓట్లయినాం, సంతోషం. కాబట్టి ఇప్పుడు నూరు రోజులైంది. నూరు రోజులైన తర్వాత అయినప్పటికీ కూడా ఎన్నికల ముందు కొన్ని వాగ్దానాలు చేసింది ప్రభుత్వం. మూడు వేల పెన్షన్ నాలుగు వేలు చేస్తామన్నారు, గెలిచిన వెంటనే పెన్షన్ చేశాం. ఏప్రిల్ నెలలో పెన్షన్ ఇస్తాం నాలుగు వేల రూపాయలని ప్రకటిస్తే ఏప్రిల్, జూను, జూలై నెలది కలిపి ఏప్రిల్, మే, జూన్ కలిపి జూలై నెలలో మూడు వేలు కలిపి ఏడు వేల రూపాయలు పెన్షన్ వేయడం జరిగింది. ఏదైనా మాట చెప్తే చంద్రబాబు నాయుడు గారు మాట మీద నిలబడే ప్రభుత్వము. మీరందరూ అటువంటి ప్రభుత్వాన్ని గుర్తించి ఓటేసినందుకు మరీ ముఖ్యమంత్రి గారు మీకు అందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు కూడా చెప్తున్నారు. కాబట్టి భవిష్యత్తులో టీచర్ ఉద్యోగాలకు పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు ఏ టీచర్ల ఉద్యోగాలు పెంచడం జరిగింది. చాలా స్కూళ్ళలో పిల్లలు స్కూల్ టీచర్లు లేక చాలా స్కూళ్ళల్లో పిల్లలకు అరవై మంది, డెబ్బై మంది కూడా ఒక టీచర్ ఉంటున్నాడు. అటువంటి పరిస్థితి లేకుండా ఉద్యోగాలు పెంచడం జరిగింది. అదే మీకు సంబంధం లేదు కానీ ప్రజల్లో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని ఒకటి వచ్చింది. అంటే భూమి ఒక పది ఎకరాల భూమి ఉంటే ఆ భూమి గల ఆసామి తెలియకుండా ఎవరైనా ఒక వ్యక్తి భూమి నాది అని అర్జీ పెడితే ఆ భూమి విచారణ చేసేదానికి ఒక ప్రజాప్రతినిధిని ఏర్పాటు చేసి ఆ ప్రజాప్రతినిధి సిఫారసుల మేరకు ఆ భూమి నాదే నీదే అని నిర్ణయించే పరిస్థితుల్లో ఒక చట్టం తెచ్చిందారు. ఆ చట్టం వలన ఎవరైనా నా భూమి కోసం ఒక అప్లికేషన్ పెడితే కొంతకాలం విచారించిన తర్వాత నా భూమి అతనిదైనా తీర్పిచ్చి అతనికే భూమి అంత దుర్మార్గమైన చట్టాన్ని తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి చట్టాన్ని కూడా రద్దు చేయడం జరిగింది. కాబట్టి భవిష్యత్తులో ఇల్లు లేని వారికి ఇల్లు, గ్రామీణ ప్రాంతంలో ఉన్న వారికి మూడు సెంట్లు, పట్టణాల్లో ఉన్న వారికి రెండు సెంట్లు ఇచ్చి నాలుగు లక్షల రూపాయలతో ఇల్లు ఇల్లు ఇవ్వడం జరుగుతుంది మీకు అందరికీ. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము గతంలో పద్దెనిమిది లక్షలు పద్దెనిమిది వేల నాలుగు వందల చిల్లర ఇచ్చి ఇల్లు ఇచ్చినారు. మీకందరికీ ఇల్లు వచ్చిన వాళ్ళందరూ చాలా మంది ఉన్నారు ఇక్కడ. ఆ ఇల్లు పూర్తి కారా పూర్తి కాకుండా పోయిన కారణంగా ఇంతవరకు అక్కడ మనం ఎవరు ఇన్ని నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అయినప్పటికీ అక్కడ ఎక్కడ ఎవరు ఇక్కడ పోయి అక్కడ కాపురం చేయాలి ఆ కాలనీలో. కారణం ఏమి అంటే ఒక్క సెంటు అంటే మన పెద్దోళ్ళు కాదు మరుగుదొడ్డి మీద ఉంటుంది ఆ ఇల్లు. అంతటి ఎలాంటి సౌకర్యాలు లేని ఇల్లు ఆయన ఇచ్చినారు. కాబట్టి ఆ ఇళ్ళన్నీ కూడా మనం రద్దు చేసేసి మన పట్టణ ప్రాంతాలలో రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాలలో మూడు సెంట్లు ఇచ్చి ప్రతి ఇంటికి నాలుగు నాలుగు లక్షల రూపాయలు ప్రభుత్వం మీకు ఇల్లు కట్టుకుని ఇస్తుంది. కాబట్టి నేను ఇందాక మన సచివాలయ ఉద్యోగస్తులకి అందరికీ చెప్పినాను, ఇంటి స్థలం ఉన్న వాళ్ళకు ఎక్కడ స్థలం ఉంటే అక్కడనే కట్టుకునే దానికి నాలుగు లక్షల రూపాయలు వాళ్ళ స్థలంలో కట్టుకునేదానికి ఇస్తాం. లేని వారికి స్థలం ఇస్తాం. ఆ స్థలం ఇచ్చిన వారికి మళ్ళా నాలుగు లక్షల రూపాయలతో ఇల్లు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి సచివాలయ ఉద్యోగస్తులందరూ కూడా ఇంటింటికి పోయి రేషన్ కార్డు లేని వారికి రేషన్ కార్డు గురించి, అదే మాదిరిగా ఆరోగ్యశ్రీ కార్డు లేకపోతే వాళ్లకు ఇప్పించాలా. సచివాలయ వ్యవస్థ ఉద్యోగస్తులందరూ కూడా రోజు ఉదయం మీరు నిర్ణయించిన ఏరియాలో పెన్షన్ వస్తుందా లేదా, మరి ఇల్లు ఉందా లేదా, ఇంటి స్థలం ఉందా లేదా, గతంలో ఇచ్చినటువంటి సక్రమంగా అందుతున్నాయా లేదా, పెన్షన్ ఇస్తాము, రేషన్ షాపులు పెంచడం జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం మీ ప్రభుత్వం. నేను మీరందరికీ ఒకటే మాట గుర్తు చేస్తున్నాను, ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎన్నికలు ఎంచేటప్పుడు నేను ఎన్నికల్లో ఉన్నాను, ఓట్లు ఎంచేటప్పుడు ఒక్కొక్క చేనేతకు సంబంధించిన గాంధీ రోడ్డుకి పక్క ఉన్న వార్డులలో ఒక్కొక్క బూత్కు వెయ్యి పదహైదు వందలు వచ్చినాయి. కుప్ప తప్పులుగా మీ ఓటుతోనే నేను గెలిచిన. అంత భారీగా చేనేత వర్గాల వారందరూ తెలుగుదేశం పార్టీ వైపు మొగ్గు చూపి తెలుగుదేశం పార్టీ ఓట్లు వేసిన దాని వల్ల ఆంధ్ర రాష్ట్రంలో ప్రభుత్వం వచ్చింది. ఇక్కడ నేను గెలవడం కూడా జరిగింది. కాబట్టి ఈ ప్రభుత్వం మీకు మంచి ప్రభుత్వం, సర్వం ఎప్పుడు కూడా మీ యొక్క బాగోగులు, మీ యొక్క క్షేమ సమాచారాలను ఎప్పుడు కూడా మళ్ళా మళ్ళా మేమందరూ వార్డులోకి వచ్చి విచారిస్తాము. ఎక్కడ ప్రభుత్వంలో శాంతి భద్రతకు ఎక్కడ విఘాతం కలిగే పరిస్థితి ఉండకూడదు. స్వేచ్ఛగా ఎవరి వ్యాపారాలు వాళ్ళు చేసుకోవాలా. మక్కా కుక్క క్రికెట్ బెట్టింగ్ ఇక్కడ దాంట్లో చోటు లేదు. దుర్మార్గులు కాలు కింద వేసి అని చేస్తామంటే దుర్మార్గులు రౌడీలందరూ ఎవరైనా కూడా. కాబట్టి మీరు ఎక్కడ కూడా సర్వస్వతంత్రంగా స్వేచ్ఛగా జీవించండి. మీ మీ పనులన్నీ మీరు చేసుకోండి. ఎవరైనా అరాచక అరాచక శక్తులకు మీ వీకి వస్తే మీ ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంటే వెంటనే ఫోన్ చేయండి, పోలీసులు కానీ మాకు కానీ చేయండి. వెంటనే వచ్చి మిమ్మల్ని ఎవరి ఇబ్బందులు ఎక్కడ లేకుండా మనల్ని కాపాడే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది. ఈ గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో చాలా మందిని భూములు గుంజుకోవడం జరిగింది. అదే మాదిరిగా చంపేయడం జరిగింది. ప్రొద్దుటూరులో నందన్ సుబ్బయ్య అనే ఒక చేనేత వర్గానికి సంబంధించిన వ్యక్తిని చంపినారు, కేసు కూడా లేదు. చాలా మంది దుర్మార్గులు కాళ్ళు చేతులు ఎదుర్కొంటారు, పోలీస్ స్టేషన్ లేకపోతే కేసులు లేవు. ఇటువంటి దుర్మార్గ ప్రభుత్వాన్ని మట్టు పెట్టాలని మీరందరూ తెలుగుదేశం పార్టీకి ఓటేసినారు. కాబట్టి మీరు సర్వ స్వతంత్రంగా మీకు అన్ని రకాల స్వేచ్ఛనిచ్చే పార్టీ తెలుగుదేశం పార్టీ అని మీరు గుర్తుపెట్టుకోండి. మేము ప్రజల కోసం నిరంతరం అందుబాటులో ఉంటాం. ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు ఫోన్ చేయండి, నేను ఫోన్ ఎత్తి మాట్లాడతాను. లేదు కొద్దిసేపు ఏదైనా నేను పక్కన ఏదైనా వేరే వాళ్ళతో మాట్లాడుతుంటే నేను తర్వాత మళ్ళీ తిరిగి ఫోన్ చేస్తాను. కాబట్టి నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉండి మీ యొక్క మంచి చెడ్డలు చూసే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వము. మరి చంద్రబాబు నాయుడు గారు నూరు సంవత్సరం మూడు రోజులైంది ప్రభుత్వం ఏర్పాటై. ఈ నూరు రోజులు నూరు రోజులు చేసిన ప్రభుత్వ కార్యక్రమాలు ఏమిటి అని ప్రజల దగ్గరికి పోయి మీరందరూ వివరించండి అని చెప్పినారు. మేము కూడా ఒక గంట సేపు వీధులన్నీ తిరిగి పెన్షన్ వస్తానా లేదా, బియ్యం ఇస్తానా లేదా, లేదా కరెంటు బాగుందా లేదా, మంచినీళ్ళు బాగా వస్తానా లేదా, ఇవన్నీ కూడా మేము అడిగి కనుక్కొని రావడం జరిగింది. అక్కడక్కడ పెన్షన్ రాలేదనే వాళ్ళు కొంతమంది ఉన్నారు, రేషన్ కార్డు లేదనే వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఇవన్నీ వెంటనే భర్తీ చేసేదానికి తప్పకుండా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. తహసీల్దార్ గారు ఇక్కడనే ఉన్నారు. సచివాలయ ఉద్యోగస్తులు ఎవరు ఇక్కడ ఈ వార్డుకు సచివాలయ మీ స్టాఫ్ మీరు ప్రతి ఇల్లు తిరిగి ఎంఆర్ఓ ఉండలే పర్వాలే, ఇల్లు ఇల్లు తిరిగి రేషన్ కార్డు కానీ, ఆధార్ పెన్షన్ కానీ, ఇంటి స్థలం కానీ, ఇల్లు కానీ, ఇంకా వాళ్ళ ఇబ్బందులు ఏమున్నాయో మొత్తం ఒక లిస్టు ఒక పేరు పెట్టి ఒక పేర్లో ఎన్ని రాసుకొని వచ్చి మీరు ఒక పది వారం పది రోజుల లోపల ప్రభు ఇవ్వండి. అవన్నీ సంబంధిత అధికారులకు పంపించి త్వరలో దాంట్లో అన్నిటికీ పరిష్కార మార్గం కనుక్కుంటాం. కాబట్టి ఈ ప్రభుత్వం మీరు ఎన్నుకున్న ప్రభుత్వం అమ్మా, మీరందరూ ఈరోజు ఇది మంచి ప్రభుత్వం అనే దానికి ఇంత భారీ సంఖ్యలో వచ్చిన దానికి మీరందరికీ కూడా మహిళలకి అందరికీ ప్రతి ఒక్కరికి చేతులు ఎత్తి కృతజ్ఞతలు తెలియజేస్తూ భవిష్యత్తులో ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేద్దాం. రోడ్లు లేవు, రైళ్లు సరిగా లేవు. ఈ రోడ్డు ఒకటి నాలుగు ఐదు కోట్ల రూపాయలు ఈ రోడ్డు అక్కడి నుంచి మన దొరసానిపల్లి రోడ్ల నుంచి ఐదు కోట్ల రూపాయలకు ఒక రోడ్డు పెట్టినాం. ఈ రోడ్డు త్వరలో శాంక్షన్ అవుతుంది, రైలు కడతాం. కాబట్టి నిదానంగా అభివృద్ధి ఎక్కడైతే రోడ్డు లేకుండా ఉంటాయో, రైలు లేకుండా ఉంటాయో, మంచినీరు లేకుండా ఉంటుందో, మంచినీటి సమస్య కూడా బాబు, మంచినీరు, రైలు ఇవన్నీ కూడా మీ వార్డుకు సంబంధించి ఏమున్నాయో మొత్తం అంతా లిస్ట్ చేసి తీసుకుందాం. కాబట్టి ఈ ప్రభుత్వం అధికారులు అందరూ వచ్చినారు. మీ యొక్క గ్రామీణ మీ యొక్క మీ యొక్క మీ ప్రాంతంలో ఉండబడిన ఏ ఏ సమస్యలు ఉన్నాయో అధికారులందరూ నిరంతరము మీ దగ్గరికి వచ్చి కలుస్తూ ఉంటారు. అందరి అధికారులకు మీ సమస్యలు తెలియజేస్తే మా దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకొని వస్తారు. అవన్నీ కొంతకాలంలో అవన్నీ కూడా పూర్తి చేసి మీకు అందరికీ అటువంటి ఏం రాకుండా ఉంటాయి వాటన్నిటిని కూడా చేయగలుగుతామని మీకు సభ అందరికీ మనవి చేస్తూ, మీరందరూ ఈ మంచి ప్రభుత్వానికి మద్దతు తెలుపుతూ ఇంతమంది మహిళలందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన మీకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు చేస్తున్నాము. నమస్కారం అందరికీ, మహిళలందరికీ ప్రత్యేక నమస్కారాలు.